Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే
సార్. Ramnagar Akhil Pailwan arrest అవ్వడం జరిగింది సార్ నిన్న. మరి ఈ అరెస్ట్ గల కారణాలు ఏంటి? సో ఇతని బయోగ్రఫీ ఏంటి? ఎవరు ఇతను అసలు?
యా Ramnagar అఖిల్ పహిల్వాన్, ఇతని పేరు గత కొంతకాలంగా వినబడుతుంది. బేసిక్గా అతను అదే పహిల్వాన్ అంటారు కదా, కుస్తీ.
హ్మ్.
వాళ్ళ నాన్న కూడా అదే. ఇతన్ని కూడా చిన్నప్పుడే కుస్తీలో దింపి వాళ్ళ నాన్న ఇతన్ని ట్రైనింగ్ ఇచ్చి చేశాడు. ఇతను బేసిక్గా వృత్తిరీత్యా అడ్వకేట్. ఇతను మామూలుగా అయితే అడ్వకేట్ ప్రాక్టీస్ చేస్తాడు హైకోర్టులో అడ్వకేట్. బట్ ఈ యూత్ ఐకాన్ లాగా అయిపోయాడు. సోషల్ మీడియాలో కూడా ఇతని వీడియోస్ ఇవన్నీ చాలా ఎక్కువ ఉంటాయి. యూట్యూబ్ ఇంటర్వ్యూలు కూడా బాగా ఇచ్చాడు. ఆ క్రమంలో అతను చెప్పింది ఏంటంటే, పహిల్వాన్ అంటే ఒక మీనింగ్ కూడా చెప్పాడు అతను. అదేంటంటే చిక్కులు నుంచి విడిపించేవాడే పహిల్వాన్ అని. సో ఇప్పుడు అది కా ఐరనీ అంటాం కదా, అతనే చిక్కుల్లో ఇరుక్కున్నాడు. అది కూడా ఒక వ్యభిచారం అంటారు, అంటే సెక్స్ వర్కింగ్, అమ్మాయిలతో వ్యాపారం చేయిస్తా అబిడ్స్లో ఒక హోటల్ మీద, ఫార్చ్యూన్ అనే ఒక హోటల్ మీద సౌత్ జోన్ పోలీసులు టాస్క్ ఫోర్స్ రైడ్ చేశారు. ఆ రైడింగ్లో పదహారు మంది అమ్మాయిలు, నలుగురు క్లయింట్స్ దొరికారు. దాదాపు ఇద్దరు ఆర్గనైజర్స్ కూడా పట్టుకున్నారు వీళ్ళు. దీనంతా కోఆర్డినేట్ చేసేవారు. ఇదంతా నడుపుతుండేది ఈ అఖిల్ పహిల్వాన్ అనేది పోలీసులు చెప్తున్నారు. వీళ్ళు బేసిక్గా రామ్నగర్లో ఉంటాడు ఈయన. సో Ramnagar Akhil Pailwan అంటారు. సో ఇతన్ని ఇప్పుడు అరెస్ట్ చేశారు. అంటే ఈ మొత్తం వ్యభిచార రాకెట్ని ఇతన్ని నడుపుతున్నాడు అనేది వాళ్ళ ఆరోపణ. సో కోర్టుకు పెడితే కోర్టు పద్నాలుగు రోజులు రిమాండ్కి కూడా పెట్టింది. అందువల్ల ఇప్పుడు ఒక్కసారిగా హైదరాబాద్లో మెయిన్గా యూత్కి అంతా తెలుసు, ఇతను ఏదైనా బోనాలు అటు అటు వచ్చినప్పుడు కూడా డబ్బులు ఖర్చు పెట్టి బాగా చేస్తాడు. ఒక రకంగా వెరీ పాపులర్ ఫిగర్ అని చెప్పుకోవచ్చు. సో పైగా అతను హైకోర్టు అడ్వకేట్. మరి అలాంటి అతను ఇది ఎందుకు చేస్తున్నాడు అని తెలీదు. రెండోది ఏంటంటే, ఈ అమ్మాయిల్ని కొంతమంది అమ్మాయిల్ని ఫారిన్ నుంచి తెప్పించారని చెప్తున్నారు. కొంతమంది కలకత్తా, ముంబై నుంచి తెప్పించి బలవంతంగా వాళ్ళ దగ్గర వ్యభిచారం చేయిస్తున్నాడు అన్న ఆరోపణలతో వచ్చేసారు. మామూలుగా అప్పుడప్పుడు రైడ్స్ జరుగుతుంటాయి. అసలు దీన్ని మనం మామూలుగా ట్రెడిషనల్గా ప్రాస్టిట్యూషన్ అని పిలుస్తారు. అసలు ప్రాస్టిట్యూషన్ అనేది ఇండియాలో లీగలా కాదని చాలామంది కన్ఫ్యూజన్ ఉంటుంది. నిజానికి బై డెఫినేషన్ ప్రాస్టిట్యూషన్ అనేది లీగలే ఇండియాలో. కాకపోతే ఏంటంటే దానికి అనేక ఇప్స్ అండ్ బట్స్ ఉంటాయి. మనకి సీత అని ఒక చట్టం ఉంది, సి ఎస్ఐటిఏ సీత అంటారు. అంటే suppression of immoral traffic act. అది ఈ యాక్ట్ కింద ఒక ప్రైవేట్ ఇంట్లో వ్యభిచారం చేస్తే అది తప్పు కాదు, కానీ రెండు వందల యార్డ్స్ పబ్లిక్ స్పే ప్లేస్కి రెండు వందల యార్డ్స్ దూరంలో చేస్తే అది తప్పు. సో ఈ రెండు వందల యార్డ్స్ ఇప్పుడు ఇక్కడ చేస్తున్నారు, పబ్లిక్ స్పేసా కాదా ఇది? ప్రైవేట్ అనుకుంటే ప్రైవేటు, పబ్లిక్ అనుకుంటే పబ్లిక్. సో ఇలాగా చట్టాలు రకరకాలు ఉన్నాయి. దీంట్లో సొలిసిటేషన్ అంటారు. పబ్లిక్ సొలిసిటేషన్ అంటే ఎవరినైనా మనం అరేంజ్ చేయడం ఇట్లాంటివి, అది రాంగు. అట్లాగే ట్రాఫికింగ్, ట్రాఫికింగ్ అంటే అమ్మాయిలకి ఇష్టం లేకుండా అమ్మాయిల దగ్గర బలవంతంగా ఈ పనులు చేయించడం. అట్లాగే పింపింగ్ అంటారు. పింప్ అంటే దీన్ని తార్పుడుగాళ్ళు అంటారు తెలుగులో. సో ఒక అమ్మాయిని ఇంకొక క్లయింట్కి అరేంజ్ చేయడం, ఇవన్నీ కూడా ఈ చట్టం కింద నేరాలు. అయితే వ్యక్తిగ వ్యక్తిగతంగా ఎవరైనా ఒక అమ్మాయి తను తన ఇంట్లో ప్రాస్టిట్యూషన్ చేస్తే నేరం కాదనేది ఒక the interpretation. దీని మీద కూడా విభేదాలు ఉన్నాయి. సుప్రీంకోర్టు అనేక సార్లు కూడా దీన్ని లీగలైజ్ చేసే విషయం మీద కూడా ఆలోచించమని సెంట్రల్ గవర్నమెంట్కి చెప్పింది. ఎందుకంటే సుప్రీంకోర్టు ఎందుకు చెప్పిందంటే ఇక్కడ ప్రధానంగా ఉమెన్ సఫర్ అవుతున్నారు. ఈ వృత్తిలో పనిచేసే ఉమెన్ వాళ్ళు ఏంటంటే చాలామంది బతుకు తెరువుగా దీన్ని ఎంచుకుంటున్నారు. అందుకని ఇది కూడా ఒక వర్క్ అని, దీన్నే సెక్స్ వర్క్ అని పిలుస్తున్నారు ఇప్పుడు కొత్తగా. వాళ్ళని వ్యభిచారులు అనకూడదు, ప్రాస్టిట్యూట్స్ అనకూడదు, సెక్స్ వర్కర్లు అనాలి అనే ఇప్పుడు కాన్సెప్ట్ కొత్తగా వచ్చింది.
ఓకే.
సో అందుకనే సెక్స్ వర్కర్లు అని పిలుస్తున్నారు. Sex is also work, వాళ్ళని కూడా ఎంప్లాయీస్గా చూడాలి, వాళ్ళకి ప్రొటెక్షన్ ఉండాలి అనేది కూడా ఉంది. యాక్చువల్గా టూ థౌజండ్ సిక్స్టీన్లోనే దీని మీద బిల్లు కూడా పెట్టారనమాట. ఇది సెక్స్ వర్కర్ల లీగల్ రైట్స్ని ప్రొటెక్ట్ చేసే విధంగా సుప్రీంకోర్టు చెప్పినప్పుడు బిల్లు కూడా పెట్టారు, కానీ అది లాగా మారలేదు, అది అట్లాగే ఉండిపోయింది. యాక్చువల్గా మన దేశంలో దాదాపు ముప్పై లక్షల మందికి పైన సెక్స్ వర్కర్లు ఉన్నట్టుగా ఒక అంచనా. ఇందులో దాదాపు పది లక్షల మంది అండర్ ఏజ్, అంటే ఎయిటీన్ ఇయర్స్ కంటే లోపల ఉన్న వాళ్ళు ఉన్నారు. మామూలుగా ఈ ఒకప్పుడు ఏంటంటే ప్రతి టౌన్లో కూడా కొన్ని ఏరియాల్లో ఇది జరిగేది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ముంబైలో రెడ్ లైట్ ఏరియా లేదా కామాటిపుర ఇలాంటి కొన్ని ఏరియాలు ఉండేది అన్నమాట. అట్లా ప్రతి హైదరాబాద్లో కూడా కొన్ని ఉండేది. అట్లా ప్రతి సిటీలో లేదా టౌన్లో ఒక ఏరియా పర్టికులర్గా జరిగేది. ఆ ఏరియాలో ఏముంటుంది అనేది అందరికీ తెలుసు. అలా అప్పుడప్పుడు వాటి మీద రైడ్స్ జరిగేది. పోలీసులు డబ్బులు తీసుకొని ఇది చేసేవాళ్ళు, వాళ్ళకి సపరేట్ లాయర్లు ఉండేవాళ్ళు. మన ఫేమస్ రైటర్ ఉన్నాడు తెలుగులో, రావిశాస్త్రి, రాచకొండ విశ్వనాథ శాస్త్రి. ఆయన కూడా ఎక్కువగా ఈ అమ్మాయిల తరపున లా కోర్టులో వాదించేవాడు. ఆయన్ని ఒక మొరటుగా అక్కడ ముండల లాయర్లను కూడా పిలిచేవాడు ఈ రావిశాస్త్రిని. దీని మీద కథలు కూడా ఆయన చాలా కథలు రాశారు. ఈ సెక్స్ వర్కర్ల మీద కూడా ఆయన చాలా కథలు రాశాడు అన్నమాట. ఇలాగా మనకి ఇదేంటంటే one of the ancient professions అంటారు దీన్ని. సో ఇప్పుడు కూడా ప్రాబ్లం ఏమవుతుందంటే ఈ పోలీసులు దీన్ని మిస్గా ఇది చేసి అప్లై చేసి ఈ చట్టాన్ని ముఖ్యంగా సెక్స్ వర్కర్ని వేధిస్తున్నారు అనేది. ఆ మధ్య కూడా ఒక సెక్స్ వర్కర్ని హైదరాబాద్లో ఒక పోలీసు అత్యాచారం చేశాడని విమర్శలు వచ్చాయి. ఇలాగే వీళ్ళని ఎక్కువగా పోలీసులు ఏం చేస్తారంటే వాళ్ళని పట్టుకుపోవడం, వాళ్ళని వీళ్ళు లైంగికంగా వాడుకోవడం, వాళ్ళ మీద కేసులు పెట్టి బెదిరించడం, ఇవన్నీ చేస్తుంటారు, డబ్బులు తీసుకోవడం, ఇవన్నీ చేస్తుంటారు అన్నమాట. అది ఇప్పుడు ఏమైపోయిందంటే దీంట్లో రెండు రకాలు ఉంది. ఒకటి ఇలాగా హోటళ్ళల్లో అక్కడెక్కడ చేయడం, రెండోది ఏంటంటే హైటెక్ పద్ధతుల్లో అంటే వాట్సాప్ గ్రూపులు కొన్ని ఫామ్ అవడం, వాళ్ళు ఎక్కడో ఉంటాడు, వాడెవడో మనకు తెలీదు, వాడు నెంబర్ మాత్రమే మనకు ఉంటుంది, మనల్ని కాంటాక్ట్ చేస్తే వాడు ఫోటోలు పంపిస్తాడు, సెలెక్ట్ చేసుకుంటే ఆ అమ్మాయితో వాడికి కూడా సంబంధం ఏమి ఉండదు, ఆ అమ్మాయి ముఖం కూడా వాడు చూస్తున్నాడు. ఇవన్నీ ఇలాగా ఒక విర్చువల్ ప్రపంచంలో జరుగుతుంది. రెండోది ఎస్కార్ట్ అంటారు. ఎస్కార్ట్ సర్వీసులు అయితే ఆన్లైన్ లీగల్గా ఉంటాయి అవి. ఎస్కార్ట్ అంటే ఇప్పుడు ఒక బిజినెస్ మ్యాన్ ఆస్ట్రేలియా నుంచి ఇండియాకి వచ్చాడు, అతనికి ఇక్కడ లోకల్గా ఒక టైపింగ్ కావచ్చు, అతను పర్సనల్ అసిస్టెంట్గా అన్ని పనులు ఈ అమ్మాయి చేస్తుంది, లేదా ఇక్కడ ఇంగ్లీష్లో తెలుగులో మాట్లాడి ట్రాన్స్లేట్ చేయడానికి కావచ్చు, ఇలాగ దాంతోపాటు అమ్మాయి అతనితో గడుపుతుంది కూడా. దీన్ని ఎస్కార్ట్ సర్వీస్ అని పిలుస్తుంటారు అన్నమాట. ఈ అలా ఇలాగా రకరకాల పద్ధతిలో ఇది పెరుగుతుందే కానీ ప్రపంచవ్యాప్తంగా ఇండియాలో కూడా టెక్నాలజీ ఉపయోగించుకొని మరింత ఇదైంది. ఈ మధ్య ఏమైందంటే దేశాల సరిహద్దులు కూడా చెడిపోయినాయి. కొన్ని దేశాల్లో ఏమో ఫర్ ఎగ్జాంపుల్ థాయిలాండ్ లాంటి దేశాల్లో ఇది లీగల్, అసలు వాళ్ళ టూరిజమే సెక్స్ టూరిజం మీద ప్రధానంగా డిపెండ్ అయితే బతుకుతుంది. వేరే రకమైన టూరిజం కూడా ఉంది కానీ దీని ప్రధాన అట్రాక్షన్గా ఉంటుంది అనమాట. అట్లాగే సోవియట్ యూనియన్ కూలిపోయినాక అక్కడున్న జార్జియా, ఉక్రెయిన్ అలాంటి దేశాల నుంచి కూడా అమ్మాయిలు విపరీతంగా ఏషియన్ కంట్రీస్కి వచ్చేస్తున్నారు. ముఖ్యంగా థాయిలాండ్కి, తర్వాత ఇండియాకి, ఢిల్లీ, ముంబైలో కూడా వీళ్ళ సంఖ్య బాగా పెరిగింది. ఎందుకంటే వాళ్ళకి అదే ప్రధానమైన దాన్ని ఏమంటారు బ్రెడ్ విన్నింగ్ యాక్టివిటీ అనమాట, వాళ్ళకి ఫుడ్ పెట్టే యాక్టివిటీ. ఆ మధ్య కూడా శ్రీలంకలో సంక్షోభం వచ్చినప్పుడు ఎక్కువ మంది అమ్మాయిలు ఇదే పని చేయాల్సి వచ్చింది. ఆ రకంగా ఏంటంటే చాలా దీన్ని మనం మోరల్ దృష్టిలో చూసినప్పుడు చాలామంది దీన్ని వ్యతిరేకిస్తారు, కానీ చాలా దీనికి సోషల్ కండిషన్స్ కూడా ఉంటాయి. చాలామందికి వేరే మార్గం లేకుండా దీంట్లో వచ్చేవాళ్ళు ఉంటారు. ముఖ్యంగా కొన్ని ట్రైబ్స్ ఉన్నాయి, ఆ ట్రైబ్స్ కూడా ఇట్లాంటి వృత్తులు ఎంచుకుంటారు. కొన్ని ఇదేమంటుందంటే దీంట్లో కూడా వ్యాపారం ఉంటుంది, దీంట్లో ట్రాఫికింగ్ ఉంటుంది, అమ్మాయిని తీసుకెళ్ళిపోయి చేయడం, అది దుర్మార్గం, అది ఘోరం, దాన్ని చట్టాలు కూడా ఒప్పుకోవు.
కాకపోతే దీంట్లో వాలంటరీగా ఇష్టపూర్వకంగా అమ్మాయిలు కూడా బాగా పెద్ద ఎత్తున వస్తున్నారు. దానికి ఒక కారణం ఏంటంటే ఈజీ మనీ, మిగతా ప్రొఫెషన్లో కంటే కూడా దీంట్లో త్వరగా డబ్బులు ఎక్కువ సంపాదించుకోవచ్చు, దాన్ని ఇంకా ఏదైనా వ్యాపారాలు చేసుకోవచ్చు, ఇలాంటివి చాలా కూడా జరుగుతున్నాయి.
Okay
ఆ రకంగా చాలా ప్రముఖ వ్యాపారస్తులు కూడా ఉన్నారు ఈ సెక్స్ వర్కర్లలో. మనం కోరా లాంటి సైట్లలో చూస్తే అలాంటి వాళ్ళ అనుభవాలు అవన్నీ కూడా రాసిన సందర్భాలు కూడా కనబడతాయి అన్నమాట. సో ఆ యాంగిల్లో తీసుకున్నప్పుడు అమ్మాయిల్ని హింసించడం, దీంట్లో అసలే వాళ్ళు బాధితులు, మళ్ళీ వీళ్ళు పోలీసులు పెట్టి కోర్టులకు పెట్టి వాళ్ళని జైళ్ళల్లో పెట్టి హింసించడం కరెక్టా అన్న ఒక విమర్శ బలంగా ఉంది. వీళ్ళ తరపున అనేక మంది ఎన్జిఓ ఆర్గనైజేషన్స్ పనిచేస్తున్నాయి. కానీ హైదరాబాద్లో ఈ మధ్య ఇలాంటి రైడ్స్ ఎక్కువ వింటున్నాం. ఎందుకంటే ఇక్కడ స్పాస్, తర్వాత బ్యూటీ పార్లర్స్, ఇలాగ రకరకాల బాడీ కేర్ సెంటర్స్, ఇలా రకరకాలవి పెట్టి ఆ ముసుగులో అవి జరుపుతున్నారు అన్నమాట. దీంతో ఒక్కొక్కసారి పోలీసులకి వాళ్ళకి రేప కుదిరినప్పుడు అంత బాగానే ఉంటుంది, కుదిరినప్పుడు చేయడం, లేదా కొన్ని హోటల్స్ మీద రైడ్ చేసి అప్పుడప్పుడు ఇలా చేయడం ఉంటుంది. ఇది ఒక సిస్టమ్ అని రెగ్యులేషన్స్ అనేవి లేవు. పెట్టాలనే డిమాండ్స్ అయితే ఉంది, లీగలైజ్ చేయాలనే డిమాండ్స్ కూడా విపరీతంగా ఉన్నాయి. లీగలైజ్ చేస్తే ఉమెన్ కనీసం రెగ్యులేషన్స్ అవి ఉంటాయి, ప్రొటెక్షన్ ఉంటుంది, ట్రాఫికింగ్కి వ్యతిరేకంగా ఫైట్ చేయడానికి కూడా ఛాన్స్ ఉంటుంది అనేది ఒక బలమైన అభిప్రాయం ఉంది.
okay sir, thank you so much.